నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు ప్రారంభించారు. స్థానిక ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామనాయుడు హాజరై జ్యోతి ప్రజ్వలన గావించారు. అనంతరం అన్నదాత సుఖీభవ పథకాన్ని లాంచ్ చేసిన మంత్రి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 46 లక్షల మందికి ఆర్థిక లబ్ధి చేకూరుతుందన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో 1,14,000 మంది రైతులకు గాను అన్నదాత సుఖీభవ వర్తింపజేస్తున్నామన్నారు. కలెక్టర్ ప్రశాంతి, పలు శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతే వెన్నెముక, జై జవాన్ జై కిసాన్, ఇవన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా వింటూ ఉంటాం. వ్యవసాయంలో సాయం అనేటువంటి పేరుంది కానీ అవి అందేటువంటి క్రమంలో రైతులు ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి స్థితి నుంచి వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, రైతాంగాన్ని రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగినటువంటి నేపథ్యంలో విడిపోయినటువంటి యొక్క నవ్యాంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రం ఏదైతే ఉందో ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, ఖచ్చితంగా రైతులను కాపాడుకోవాలనే ఆలోచనతో ఆ రోజు 2014లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి 14 ఆ సూపర్ 6 హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఆ రోజు ఉన్నటువంటి పింఛన్ని 4,000 రూపాయలు వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకు అందజేస్తూ 6,000 రూపాయలు పింఛను దివ్యాంగులకి, బెడ్ లేనటువంటి 10,000, 15,000 రూపాయలు ఆ యొక్క పింఛను పెంచినటువంటి కార్యక్రమం కానీ, అదేవిధంగా టీచర్ల పోస్టులు ఏవైతే ఉన్నాయో గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయాలి 5 సంవత్సరాల్లో. కానీ మనం మొదటి సంవత్సరంలోనే 16,500 టీచర్ల పోస్టుని ఈరోజు మనం భర్తీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైతే మహిళలకు మనం సూపర్ 6 లో చెప్పామో 3 గ్యాస్ సిలిండర్లు వారికి సంవత్సరం ఉచితంగా అందజేసేటువంటి కార్యక్రమం కానీ, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈరోజు మీరందరూ కూడా ఎటువంటి కష్టం, ఇబ్బంది, టెన్షన్ లేకుండా ఉన్నారు అని అంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ఈ ప్రభుత్వం రద్దు చేయడం ద్వారా. ఎందుకంటే గత ప్రభుత్వం అంతా కూడా ఇసుక, లిక్కరు, ల్యాండ్స్, మైన్స్ అన్ని దోపిడీ లూటీ చేసి మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రభుత్వం ఖజానా నుంచి దోయడానికి ఏమి ఉండదు కాబట్టి ప్రైవేట్ ఆస్తులు కూడా కొల్లగట్టాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకొస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి మీ తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి మీ ఆస్తులను కాపాడినటువంటి ఘనత ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వానికి జరిగిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తారు.
ఈరోజు అందరూ అర్హులైన రైతులందరికీ కూడా వారికి ఇవ్వవలసిన పెట్టుబడి సహాయాన్ని అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ద్వారా వాళ్ళ అకౌంట్స్ లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. గతంతో పోల్చుకుంటే మరింత సహాయాన్ని గవర్నమెంట్ అందించడం జరుగుతుంది. ఈ సహాయం ద్వారా 20,000 రూపాయలు మీకు 3 విడతలుగా మీ అకౌంట్స్ లోకి జమ చేయబడతాయి. ఈ సహాయంలో మరొక ముఖ్యమైన విషయం, ఎవరైతే ల్యాండ్లెస్ పూర్గా ఉండి టెనెంట్ ఫార్మర్స్ గా ఓన్లీ వ్యవసాయం మాత్రమే చేసుకుంటూ వారి పేరు మీద ఎటువంటి ల్యాండ్ కూడా లేని వారికి కూడా మనం 20,000 రూపాయల సహాయం అందించడం జరుగుతుంది. అది అక్టోబర్ నెలలో, జనవరి నెలలో జరుగుతుంది. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఎవరైతే భూమిని కలిగి ఉన్నారో వాళ్ళకి ఈ సహాయం అందుతుంది. భూమి లేకుండా ఓన్లీ వ్యవసాయం మాత్రమే టెనెంట్ ఫార్మర్ గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ సహాయం అనేది అందించడం జరుగుతుంది. అలానే మనకి ROFR పట్టాదారులు మన నియోజకవర్గంలో లేకపోవచ్చు, కానీ అటవీ భూముల్లో సాగు చేసుకున్న వారికి కూడా ఈ సహాయం మనం అందిస్తున్నాం. సో ఇంత మెరుగ్గా ఈ కార్యక్రమం చేయడానికి ఒకటే ఉద్దేశం, రైతుల యొక్క అభివృద్ధి. వాళ్ళు చేస్తున్న పనిలో వాళ్ళు దేని ద్వారా అయితే వాళ్ళ జీవనోపాధం చేసుకుంటున్నారో అది మరింత మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనితో పాటుగా ఒక్కసారి వ్యవసాయ శాఖలో గత కొంతకాలంగా జరుగుతున్న కార్యక్రమాలు మీరు చూస్తే కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయిన ఫామ్ మెకనైజేషన్ అనేది చేయడం జరిగింది. ఫామ్ మెకనైజేషన్ ద్వారా రైతులకి వ్యవసాయంపై పెట్టుబడి అనేది తగ్గడమే కాకుండా వాళ్ళని త్వరగా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. NREGS వల్ల కానీ లేదా చాలా మంది బయట పనులకు వెళ్ళడం వల్ల కానీ మీకు లేబర్ మీద పెట్టే ఖర్చు అనేది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. దానికి ప్రత్యామ్నాయమే మనం చేసుకున్న ఫామ్ మెకనైజేషన్, అది కూడా మనం చేసుకున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులు అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతోటి, దేశానికి వెన్నెముక రైతు కాబట్టి రైతు క్షేమంగా ఉంటేనే రాష్ట్రం క్షేమంగా ఉంటుందని చెప్పిన ఆలోచనతోటి ఆనాడు భూమి యొక్క సార పరీక్షలు చేయించడంలో కానీ, ఎరువులు కానీ, విత్తనాలు ఇవ్వడంలో కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానీ, అదేవిధంగా మెట్ట ప్రాంతానికి ముఖ్యంగా డ్రిప్ అనేటువంటిది చాలా ఎంత అవసరమో గుర్తించి 90% తోటి రైతు సోదరులందరికీ కూడా డ్రిప్ సిస్టాన్ని తీసుకురావడంలో కానీ, రైతులందరూ కూడా రైతు రథాలు ఇవ్వడంలో కానీ అన్ని కూడా ఇచ్చి ఇవాళ రైతులందరినీ కూడా పండించిన పంటకి గిట్టుబాటు ధరలు ఇవ్వడంలో కానీ అన్నిటికంటే కూడా రైతు సోదరులందరినీ కూడా ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేశారు. ఆ తర్వాత 1924లో వచ్చినటువంటి రైతన్న రాజ్యం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సోదరులకి కనీసం ఎక్కడా ఒక పరగా ముక్క కూడా ఇచ్చిన పరిస్థితి కూడా ఎక్కడా లేదన్న సంగతి రైతు సోదరులందరూ కూడా తెలుసు. ఏనాడు కూడా రైతులకు కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానీ ఎక్కడా ఇవ్వకపోగా మన ప్రాంతం అంతా కూడా ఎక్కువ వరి పండుతా ఉన్నది. ఈ వరి పండేటువంటి టైంలో కూడా రైతు సోదరులకు ఎవరికి కూడా సరైనటువంటి గోనె సంచులు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి గత గవర్నమెంట్ లో జరిగింది. చిల్లులు పడిపోయినటువంటి గోనె సంచులు ఇవ్వడంలో కానీ, వారు పండించుకున్న పంటలకి నచ్చినటువంటి రైస్ మిల్లులకి వారు ధాన్యాన్ని అమ్ముకోవడానికి కానీ, నచ్చినటువంటి గ్రామానికి కానీ, నచ్చినటువంటి మండలానికి కానీ పంపుకునే అవకాశం కూడా లేకోకుండా రైతులందరినీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ రైతుల యొక్క ఖాతాలో కూడా డబ్బులు కూడా వేయడానికి కూడా 3 నెలల నుంచి 6 నెలలు కూడా టైం తీసుకుని రైతుల్ని ఏ విధంగా ఒక రకంగా చెప్పాలంటే హింస పెట్టినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్పని కూడా.